ఆయన నటిస్తే అందరూ నోరెళ్ళబెట్టవలసిందే. నటనే సహజం. గుక్క తిప్పుకోకుండా డైలాగ్స్ చెప్తే అందరం ఆశ్చర్యపోతాం. ఓ విప్లవకారుడిగా మాట్లాడుతుంటే కళ్ళెర్రబెట్టి చూస్తూ ఉంటాం. ఓ పేద కూలీగా పడే కష్టాలకి గుండె చెరువైపోతుంది. తండ్రిగా చూపించే పాత్రలో అందరం లీనమైపోతాం. ఇక అలా చెప్పుకుంటూ పోతే రకరకాల పాత్రల్లో నటిస్తూ ఆ పాత్రకి జీవం పోసిన అరుదైన నటులలో ఈయన కూడా ఒకరు. ఈయన నటిస్తే అంతే, మనందరం నోరెళ్ళబెట్టి చూస్తూ ఉంటాము. మరి ఇంతకీ ఆ గొప్ప నటుడు ఎవరో కాదండి, తెలుగు చిత్రసీమకే గర్వకారణంగా నిలిచిన వ్యక్తి PL Narayana Rao గారు. PL Narayana Rao గారి అసలు పేరు పి లక్ష్మీనారాయణరావు గారు. ఈయన బాపట్లకి చెందిన వ్యక్తి. అసలు ఈయనకి ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేదు. నాటకాల ద్వారా నాటక ప్రదర్శనలు అందిస్తూ, పైగా ఆ నాటకాలలో డైలాగ్స్ రాస్తూ జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేవారు. అలాంటి ఈయన ఉన్నట్టుండి సినిమా రంగంలోకి అడుగుపెట్టే అవకాశం రావడం తెలుగు చిత్రసీమ రంగం చేసుకున్న అదృష్టం అనే చెప్పాలి. దాదాపు 150కి పైగా సినిమాలలో నటించారు. ఈయన నటించిన సినిమాలలో చట్టానికి కళ్ళు లేవు, ఇంట్లో రామయ్య, వీధిలో కృష్ణయ్య, మంచు పల్లకి, నిరీక్షణ, నేటి భారతం, రుద్రవీణ, మయూరి, శ్రీవారికి ప్రేమలేఖ, ఇక స్వయం కృషి, కర్తవ్యం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలు. మరి ఇలాంటి నటనతో అలరించిన PL Narayana Rao గారి తర్వాత ఆయన తదనంతరం ఆయన సినీ వారసత్వం ఇండస్ట్రీలో కొనసాగలేదా అని అనుకుంటూ ఉంటాము అందరం. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే విషయం వింటే మీరందరూ నోరెళ్ల పెడతారు. మన తెలుగు చిత్రసీమ రంగం సినీ వారసత్వానికి పెద్దపీట వేసింది. మరి అలాంటి సీనియర్ నటులలో ఒకరైన PL Narayana Rao గారి మనవడు కూడా Tollywood ఇండస్ట్రీకి చెందిన నటుడు, పైగా స్టార్ యంగ్ హీరో. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాల నిజం. PL Narayana Rao గారి మనవడు కూడా Tollywood ఇండస్ట్రీలోకి ఓ చైల్డ్ ఆర్టిస్ట్ గా అడుగుపెట్టి ఇప్పుడు యంగ్ హీరోగా మరిన్ని అవకాశాలతో ఇండస్ట్రీని దూసుకెళ్తున్నాడు. మరి ఇంతకీ ఆ హీరో ఎవరో కాదండి, స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ నటించిన సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ గా కనిపించిన రోషన్. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉండుంటుంది, ఏంటి రోషన్ PL Narayana మనవడా అని. స్వయాన PL Narayana గారి మనవడే. మరి అది ఎలాగయా అంటే, PL Narayana మేనకోడలు ఎవరో కాదు, స్టార్ హీరోయిన్ గా అలరించిన మరియు హీరో శ్రీకాంత్ గారి భార్య అయిన ఊహ. నిజానికి ఊహ గారు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది PL Narayana ద్వారానే. ఆమెలోని నటనను చూసి ఎంతో ప్రోత్సహించి హీరోయిన్ గా తెలుగు చిత్రసీమ రంగానికి పరిచయం చేశాడు ఆయన. అలా హీరోయిన్ గా మనలందరినీ అలరించింది ఊహ. మరి ఊహ కొడుకు రోషన్. ఆ విధంగా చూసుకుంటే రోషన్ PL నారాయణకి మనవడేనన్నమాట.
ఇక రుద్రమదేవి సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్ గా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత నిర్మలా కాన్వెంట్ సినిమాలో యంగ్ హీరోగా, తరువాత పెళ్లి సందడి సినిమాతో మనందరినీ అలరించాడు రోషన్. ఇప్పుడు వరుస సినిమా ఆఫర్లతో ఎంతో బిజీగా ఉన్నాడు. ఓ పక్క ఇతని తండ్రి హీరో అయిన శ్రీకాంత్ గారు కూడా హీరోగా అలరిస్తూ ఇప్పుడు అఖండ సినిమాలోని విలనిజాన్ని అందరికీ పరిచయం చేశాడు. అలా మొత్తానికి PL నారాయణ కుటుంబ సభ్యుల్లోని వాళ్ళందరూ కూడా సినిమా రంగానికి చెందిన వాళ్ళేనమాట. మరి మొత్తానికి మనం తెలుసుకుంది ఏందయ్యా అంటే PL నారాయణ మనవడు కూడా Tollywood ఇండస్ట్రీలో యంగ్ స్టార్ హీరో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.